మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించాలని దేవుడు ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చిన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్ని దయచేసి ఆయన మాటలు వినగలిగే గొప్ప ధన్యతనిచ్చిన దేవుడికి, మహిమా స్వరూపయగు దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లరా, ఈరోజు దేవుడు మన ఆత్మలకి ఏ మాటలైతే నియమించున్నాడో ఆహారంగా, ఏ మాటలైతే ఏ మాటల చేత మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయం పదకొండో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాం. మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెనని రాయబడింది. దేవుని పిల్లరా, మీలో అందరికంటే గొప్పగా ఎవరైతే ఉండాలని అనుకుంటారో వాడు పరిచారకుడై ఉండాలని చెప్తున్నాడు దేవుని పిల్లలు. పరిచారం అంటే దేవుని పిల్లరా, మీకు ఆతిథ్యం ఇచ్చే వ్యక్తిగా, మీకు పనిచేసే వ్యక్తిగా, ఆ వ్యక్తిగా ఉండాలంటున్నాడు. కానీ మనం అలా ఉంటామా దేవుని పిల్లారా? ఎందుకంటే పరిచారకుడు అనే మాట దేవుడు బైబిల్లో ఎందుకు వాడాడంటే దేవుని పిల్లారా, పని చేసేవాడు అందరికి పరిచయం కలిగి ఉంటాడు. దేవుని పిల్లారా, ఏ పని చేయకుండా కుర్చీలో కూర్చొని ఉన్నాడంటే అతని గురించి ఎవ్వరికి తెలియదు దేవుని పిల్లారా. అందుకని పరిచారకుడు అంటే పనిచేసే వ్యక్తి మీద అందరి కళ్ళు ఉంటాయి. అతను చేసే పని అది ఎంత వైనంగా ఉంటుంది. ఎవరైనా వంట కూడా చూడండి, వంట దగ్గర ఒక ఆవిడ కూర్చొని వంట చేస్తుంటే చుట్టూ అందరు నిలబడ్డోళ్ళు, అమ్మ ఇది ఏ సమయానికి ఏ వస్తువు వేయాలా, ఏ వస్తువు వేస్తే దీంట్లో టేస్ట్ వస్తుంది, తను ఏ వస్తువులు వేస్తుందని చెప్పేసి ఆ పని చేస్తున్న వ్యక్తి మీద కళ్ళు ఉంటాయి, ఆ వస్తువుల మీద కళ్ళు ఉంటాయి దేవుని పిల్లారా. అదేం కాకుండా ఒక బాగా పట్టు చీర కట్టుకొని అందంగా పోయి కుర్చీలో కూర్చుందనుకో, ఆ మనిషిని చూడటానికి ఇష్టపడరు. కానీ ఆ మనిషిని చూసినప్పుడు చాలామంది అసహించుకుంటుంటారు, ఓ ఆడి అందం సందం లేకపోయినా తయారే బాగుచ్చుందమ్మా అక్కడని చెప్పేసి. అంటే శ్రమపడే వ్యక్తి మీద తమ కళ్ళు ఉంటాయి. ఆ శ్రమలో ఏమి కలిపితే అది త్వరగా పూర్తి చేస్తుందని చెప్పేసి ఒక ఆలోచన కలిగి ఉంటుంది దేవుని పిల్లరా. అందుకనే దేవుడు అంటున్నాడు, శ్రమ పడుతున్నావు నువ్వు, అందరికీ తెలియాలా, నీ శ్రమ తెలియాలా, నువ్వు తెలియాలి. అందుకని అంటున్నాడు, ఎవరైతే గొప్పవాడుగా ఉండాలనుకుంటున్నాడో అతడు పరిచారకుడై ఉండాలని చెప్తున్నాడు దేవుని పిల్లరా. కనుక గొప్పగా నేను సంఘములో, సమాజంలో ఎక్కడుండాలన్నా కూడా ఒక పరిచారితనం అంటే మనం చూడండి, ఏదన్నా ఆఫీసులో పనిచేసే వాళ్ళు కూడా ఉంటే మనం చూడగలిగితే, పలానా సారున్నాడండి, చక్కగా పనిచేస్తాడండి అతడు అంటాడు.
కొంతమందిని మాట్లాడతారు, దొంగండి, పనే చేయడండి, వాడు మాటలతో కాలం గడిపేస్తాడని అంటాడు. అలాగనే పలానా కలెక్టర్ గారు ఉన్నాడు, బాధ్యతగా పనిచేస్తాడండి అంటాడు. ఎందుకంటే ఆ పరిచర్య అనేది చాలా గొప్ప పనితనమును బట్టి దేవుని పిల్లరా ఆ వ్యక్తికి గొప్పతనం వస్తుంది. పనితనమును బట్టి పది మంది అతని గురించి తెలు చెప్పుకుంటారు, పది మందికి తెలిసి ఉంటుంది. ఏ పని చేయని వాడిని గురించి ఎవ్వరు ఆలోచించను కూడా ఆలోచించడు. అందుకని మీలో గొప్పవాడిగా ఎవరైతే ఉండాలనుకుంటున్నాడో అతను పరిచారకుడై ఉండాలని చెప్తున్నాడు దేవుని కనుక. దేవుని దేవుని పిల్లారా, ఈ మాటలు విన్న మనము పరిచారకులై ఉండి మనము గొప్పవారిగా అనిపించుకునే స్థితిలో ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అవును నైనా, ఒక తల్లిదండ్రులు పిల్లలకి ఏ విధంగా అయితే నేర్పిస్తారో తండ్రి, లోకంలో మేము ఎలా బ్రతకాలనేది మాకు నేర్పిస్తున్నావయ్యా. గొప్పవాడుగా ఉండాలని కోరుకుంటే పరిచారకుడై ఉండాలని చెప్పండి, కష్టం విలువ తెలియాలని చెప్తున్నావు తండ్రి నైనా. మాలో ఎవరమైనా గొప్పవారుగా ఉండాలనుకుంటే పరిచర్య చేసి గొప్పవారమయ్యే మహాభాగ్యం ఏమని అడుగుతూ తండ్రి నైనా, ఎంతమంది అయితే పని బాట ఉద్యోగాలు లేక తల్లిదండ్రుల మీద ఆధారపడుతూ భార్యల మీద ఆధారపడుతున్నారు తండ్రి నైనా, ఇదిగో తిని తాగుతూ వ్యర్థముగా గడుపుతున్నారు తండ్రి. అట్టి బిడ్డలకు నీ దయా కనికరం చూపించినైనా ప్రతి యవ్వన బిడ్డ కూడానైనా ఉద్యోగాలు చేస్తూనైనా అల్లరి చేయకుండా నెమ్మదిగా ఉండినట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.